సూది లేదు దూది లేదు, పేదల వైద్యంలో ప్రభుత్వం విఫలం. కేసీఆర్ హయాంలో చేరువైన పల్లె బస్తీ దవాఖానలు. రేవంత్ ఏలుబడిలో వైద్య సేవలను నిర్లక్ష్యం చేస్తున్నారు. T-Diagnostics సెంటర్ల నిర్వహణలోనూ అలసత్వం. 14 నెలలైన వైద్య ఆరోగ్య శాఖలపై సమీక్ష ఏది? హరీష్. కేసీఆర్ 10 ఏళ్లలో తెలంగాణ వైద్య ఆరోగ్య రంగాన్ని దేశానికే రోల్ మోడల్గా నిలిపితే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఖ్యాతిని దూరం చేస్తున్నది. 134 రకాల రోగ నిర్ధారణ పరీక్షలను పేదలకు ఉచితంగా అందించేందుకు T-Diagnostics సెంటర్లను గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నాడు అద్భుతంగా పనిచేసిన పల్లె బస్తీ దవాఖానలు, డయాగ్నోటిక్ సెంటర్లు నేడు ప్రజాదరణ కోల్పోతున్నాయి. బస్తీ దవాఖానలేమో హైదరాబాద్లో ఉండేది, ఈ పల్లె దవాఖానలేమో ఆ గ్రామాలలో ఉండేది. ఇప్పుడు ఈ రెండింటిని ఖతం చేసి పడేసిండట revanth reddy సర్కార్ వచ్చినాక. 134 రకాల సేవలు అందించేటోళ్ళట. 134 రకాల రోగాలకు సంబంధించి, వ్యాధులకు సంబంధించి ఈ రోగం ఉన్నదా లేదా అని టెస్టు చేసే అంత సామర్థ్యం ఉండేనాట. ఇప్పుడు ఆ సామర్థ్యాన్ని మొత్తం తీసి పడేసిండట. 134 రోగాలకు సంబంధించిన T-Diagnostics సెంటర్లు మొత్తం నిర్వీర్యం అయిపోతున్నాయట. T-Diagnostics సెంటర్లో సిబ్బంది లేదు, నా మందు లేదు, నా సూది లేదు, నా దూది లేదు. ఇగో ఇట్లా అయిపోయింది. ప్రభుత్వ నిర్లక్ష్యం పేద ప్రజల ఆరోగ్యం పట్ల ఎంత ఉన్నదో ఇక్కడ అర్థం చేసుకోవచ్చు మనం. ఇంత దారుణంగా కేవలం ఏడాదిన్నరలో ఇంత దారుణాతి దారుణానికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఆగం చేసినట్టు తెలుస్తుంది మనకు.